వెరీ గుడ్ మార్నింగ్ నేను ప్రస్తుతం ట్రావెలింగ్లో ఉన్నాను ట్రావెలింగ్లో ఉండి ఈ వీడియో చేస్తున్నాను నిన్న డెవలప్మెంట్స్లో చాలా ఆసక్తికరమైనది ఒకటి కనిపించిందండి అదేంటంటే అక్క ఇద్దరు శర్మిల సునీత జగన్మోహన్ రెడ్డి గారికి అసలు నిద్ర పట్టనివ్వడం నిన్న వారు చేసిన కామెంట్లు కనుక చూస్తే ఏ స్థాయిలో జగన్మోహన్ రెడ్డిని వాళ్ళు ఈ ఎన్నికల్లో ఇబ్బంది పెడుతున్నారు ఇబ్బంది పెట్టగలుగుతున్నారు అనే విషయం అర్థమవుతుంది నేను చాలా డ్యామేజింగ్ స్టేట్మెంట్ ఇచ్చిందండి సునీత గారు ఏంటంటే అయ్యా జగ జగన్మోహన్ రెడ్డి గారు ఆ బ్యాండేజ్ ఎన్నాళ్ళు కడతారు అది ఆ బ్యాండేజ్ పెట్టుకోకూడదు బ్యాండేజ్ లాంటిది అట్లా అతికించుకోకూడదు అట్లా అతికిస్తే అది సెఫ్టివ్ అవుతుంది చీము పెరుగుతుంది ఆ బ్యాండేజ్ తీసేస్తేనే గాలి తగిలి మీకు తగిలిన గాయం తొందరగా తగ్గుతుంది కాబట్టి ఒక డాక్టర్గా నేను సలహా ఇస్తున్నాను మీరు ఆ బ్యాండేజ్ని తీసేయండి అని బ్యాండేజ్ తీయకపోతే సెప్టిక్ అవుతుందని చెప్పి అన్నదని సునీత గారు డాక్టర్ అండి ఆవిడ యాక్చువల్గా అపోలో హాస్పిటల్స్ హైదరాబాద్లో ప్రాక్టీస్ చేస్తారు కాబట్టి ఒక డాక్టర్గా చెప్పింది అనమాట సునీత గారు నిజానికి అందరికీ కూడా తెలుసు ఆ విషయం అదేంటంటే లాగా ఎప్పుడు బ్యాండేడ్ వేసుకుని ఉండకూడదు గాయాలకి గాయాలకి గాలి తగిలితేనే తొందరగా తగ్గుతాయి అనేది ఇప్పుడు అందరికీ తెలుసు ఆధునిక వైద్యంలో అదొక భాగం కానీ జగన్మోహన్ రెడ్డి గారి బ్యాండేడ్ వేసుకున్నది గాయం కోసం కాదు రాజకీయాల కోసం అందువల్ల ఆయన అది కంటిన్యూ చేస్తున్నాడు ఎప్పటి నుంచి కంటిన్యూ చేస్తున్నాడు ఆయనకి ఏప్రిల్ పదమూడవ తేదీ అని తగిలిందండి గాయం ఇవాళ ఇరవై ఆరవ తేదీ కదా అంటే పదహారు రోజులు అయింది పదహారు రోజుల పాటు అంత చిన్నది దానికి ఒకటో రెండో కుట్లు వేసామన్నారు అది వేశారో లేదో కూడా తెలియదు సరే వేశారో అనుకుందాం పోనీ దానికి అంత పెద్ద బ్యాండేడ్ వేసుకోవాల్సిన అవసరం ఇంతకాలం పాటు అవసరం లేదు క్లియర్గా అది జనం దగ్గర నుంచి సానుభూతి పొందటానికి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎవరు అటాక్ చేయబోతున్నారు ఆయన ప్రాణానికి ముప్పు ఏర్పడింది ఆ ముప్పు నుంచి తప్పించుకున్నాడు ఆయన అని ఎటువంటి ఒక మెసేజ్ ఇవ్వడానికి అది పెట్టుకున్నట్టుగానే కనిపిస్తుంది అందరికీ తెలిసిపోయింది అది ఇప్పుడు ఏమైనా మిగిలి ఉంటే గాలి అది కూడా తీసేశారు సునీత గారు ఈ మాట చెప్పడం ద్వారా తర్వాత ఇవాళ ఇంకొక చిన్న వార్త వచ్చిందండి ఈనాడులో ఎంత దెబ్బకు అంత బ్యాండేజ్ కదా అని ఎందుకు రాశారు ఈ మాట అంటే చాలా మంది పాయింట్అవుట్ చేశారు ఇది అది ఏంటంటే ఏప్రిల్ పదమూడవ తేదీన ఆయన మామూలుగా తిరిగి తర్వాత పది గంటలకో ఎప్పటికో వెళ్ళాడు ఆయన హాస్పిటల్కి వెళితే అక్కడ వాళ్ళు దానికి ఏదో ఒక కుట్టేసి ఒక బ్యాండేజ్ వేసి పంపించారు పంపించినప్పుడు బయటకు వచ్చినప్పుడు చిన్న బ్యాండేజ్ ఉందండి ఆయన నుదుటి మీద ఆ తర్వాత నుంచి ఎవ్రీ డే అది ఆకాశంలో చంద్రుడు మా అట్లా పెరుగుతూ వచ్చింది ఇప్పుడు అది రెండింతలు పెద్దగా ఉంది అంటే బ్యాండేజ్ సైజ్ పెరుగుతుంది అన్నమాట అంటే మన రాజకీయ అవసరాలను బట్టి బ్యాండేజ్ సైజు కూడా పెరుగుతూ వస్తుంది అదే రాశారు ఈ నెల పదమూడున సీఎం జగన్ తగిన గాయం అనే ఫోటో ఆ తర్వాత వరుసగా ఒక ఆరు ఫోటోలు వేశారు మీరు ఆరో ఫోటో చూస్తే ఇరవై ఐదో తేదీ తీసిన ఫోటో పెద్దగా కనిపిస్తుంది బ్యాండేజ్ అంటే అర్థం ఏంటి బ్యాండేజ్ సైజ్ పెరుగుతోంది ఎందుకు పెరుగుతోందో ఎవరికి తెలియదు అంటే క్లియర్గా ఇదంతా కూడా డ్రామా అనేది సామాన్యులు కూడా అర్థమవుతోంది ఇంత చిన్న దాన్ని కూడా ఉపయోగించుకొని సానుభూతి పొందాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అంత డెస్పరేట్గా ఎందుకు ప్రయత్నిస్తున్నాడు అనేది అది చూసిన వాళ్ళకి బహుశా కాన్ఫిడెన్స్ తగ్గిపోతుందా ఈసారి ఎన్నికల్లో విజయాల పట్ల అందుకోసం అని చెప్పి ఇంత పెద్ద డ్రామాస్తున్నారా అని ఎవరైనా అనుకుంటారు ఆ తర్వాత అంతటితో మానలేదండి సునీత గారు షర్మిల గారు ఇంకా చాలా మాట్లాడారు నిన్న ఎందుకు మాట్లాడారు అంతకుముందు పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ఒక పబ్లిక్ మీటింగ్లో చాలా దిగజారిపోయి మాట్లాడాడు ఏంటంటే గతంలో ఎప్పుడో షర్మిళ గారు ప పచ్చ చీరగట్టుకున్నారట అంటే తన కొడుకు పెళ్లికి సంబంధించి ఇన్వైట్ చేయడానికి చాలా మంది దగ్గరికి వెళ్ళారు ఇన్విటేషన్ కార్డు పట్టుకొని వెళ్ళినప్పుడు చంద్రబాబు నాయుడు గారి ఇంటికి వెళ్ళి ఆయన కూడా ఒక కార్డు ఇచ్చారు ఇచ్చినప్పుడు ఆవిడ పసుపు పచ్చ రంగులో ఉన్న చీర కట్టుకున్నట్టున్నారు ఆ రోజునే బహుశా ఆ తర్వాత కూడా చాలాసార్లు కట్టుకున్నారు అది వేరే విషయం దాన్ని ఉద్దేశించి జగన్మోహన్ రెడ్డి రిఫర్ చేస్తూ దానికి ఏమంటాడండి పచ్చ చీర కట్టుకొని వెళ్ళి అంటే తన శత్రువులు కలుస్తున్నారు అని పసుపు చీర కట్టుకొని ప్రత్యర్థులు ఇళ్లకు వెళ్ళి మోకరిల్లారు అని చెప్పి అన్నాడండి ఎక్కడ పులివెందుల్లో వాళ్ళ సొంత ఊళ్ళో ఎందుకు ఈ మాట అనాల్సి వచ్చింది ఆయన అంటే పులివెందుల్లో ఆ స్థాయిలో శర్మ గారు సునీత గారు వాళ్ళకి చేసినటువంటి ఆ మెసేజింగ్ అనేది వెళ్ళింది దాని యొక్క రిజల్ట్ చూసి భయపడి జగన్మోహన్ రెడ్డి గారు సొంత ఊళ్ళో కూడా జనాన్ని కన్విన్స్ చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది సరే వస్తే వచ్చింది అనుకోండి ఆయన కూడా చెప్పుకోవచ్చు ఏదో ఒకటి ఇక్కడ విషయం ఏంటంటే తన సొంత చెల్లెలి బట్టల గురించి మాట్లాడడం అది పబ్లిక్గా అది చాలా ఎంబ్రాసింగ్ వ్యవహారం అది చాలా దిగజారుడు అని చెప్పి అనుకునే ప్రమాదం ఉంది ప్రజలు అయినా కూడా వెనకాడకుండా మాట్లాడేడండి వెంటనే దాన్ని ఎక్స్పోజ్ చేసింది షర్మిల నువ్వు నీ సొంత చెల్లెల బట్టల గురించి మాట్లాడవచ్చా ఏమిటి పసుపు రంగులో ఉన్న చీర కట్టుకుంటే పసుపు రంగు ఏమైనా తెలుగుదేశం వాళ్ళ సొంత ఆస్థ వాళ్ళ వాళ్ళ పేటెంట్ అదేమన్నా సాక్షి పత్రిక కూడా పసుపు రంగులోనే పెట్టేవు కదా పసుపు రంగు అంటే తెలుగు వాళ్ళకి అది ఒక ఒక ప్రాస్పరిటీకి గుర్తు యాక్చువల్గా అది అందరికీ తెలుసు షర్మిల కూడా చెప్పింది ఆ మాటలు దాన్ని పట్టుకొని నువ్వు నన్ను నీ సొంత చర్యలను పట్టుకొని సొంత చెల్లెల బట్టల గురించి పబ్లిక్ మీటింగ్లో మాట్లాడతావా నువ్వు అని చాలా గట్టిగా అడిగింది కడిగి పారేసింది యాక్చువల్గా దాని మీద చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక ట్వీట్ చేసినట్టున్నాడు సొంత చెల్లెలు బట్టల గురించి మాట్లాడతావు నువ్వు ఏమన్నా ఇంగిత ఉందా అని చెప్పి వేల మంది సభలో సొంత చెల్లెలు వేసుకున్న బట్టల మీద ప్రస్తావన తీసుకొస్తారా అని చెప్పి షర్మలా అందండి ఎంత దిగజరుడు రాజకీయాలు నేను బాబు దగ్గర మోకరు పసుపు చీర కట్టుకున్నానట చంద్రబాబు నాయుడు గారి స్క్రిప్ట్ నేను చదువుతున్నా చదువుతున్నానట అని చెప్పి అంటూ పసుపు కలర్ ఏమైనా చంద్రబాబుకి పేటెంట్ రైట ఆయన ఏమన్నా ఆ పచ్చ కలర్ని పచ్చ కలర్ని ఆయన ఏమైనా సొంతం చేసుకున్నాడు ఆయన ఏమైనా కొనేసాడా దాన్ని చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారు మర్చిపోయాడేమో గతంలో సాక్షి పసుపు రంగు ఉండేది అని కూడా చెప్పింది అది అయిన తర్వాత నెక్స్ట్ ఇంకొక డ్యామేజింగ్ స్టేట్మెంట్ చాలా పెద్ద స్టేట్మెంట్ ఉందండి అదేంటంటే ఈ బొత్స సత్యన గారిని వాళ్ళ పక్కన పెట్టుకుని ఆ తండ్రి లాంటి వాడు అని చెప్పేదో జగన్మోహన్ రెడ్డి అందరినీ అంటాడు కదా మంచివాడు సౌమ్యుడు అని ప్రతి క్యాండిడేట్ని మధ్రలో చేసినా కూడా అట్లా ఏదో అన్నాడు ఏదో చిన్న డ్రామా జరిగింది బొస సత్యన కూడా కళ్ళమని నీళ్ళు పెట్టుకున్నాడట గద్గద స్వరంతో మాట్లాడేట సరే అది దాని మీద శర్మ రియాక్ట్ అవుతూ చాలా డ్యామేజింగ్ స్టేట్మెంట్ ఒకటి చేసిందండి అదేంటంటే అసలు జగన్మోహన్ రెడ్డికి వైఎస్ఆర్ గారి శత్రువులేమో మిత్రులా ఆయన సొంత కూతురు ఆయన బిడ్డలు ఆయన బంధువులు ఆయన అమ్మ అందరూ కూడా శత్రువులా అని ఎవరు ఆయన పక్కన ఉంది సజ్జల రామకృష్ణారెడ్డి వైవి సుబ్బారెడ్డి విజయసాయిరెడ్డి వీళ్ళ బొత్స సత్యనారాయణ వైఎస్ఆర్ని తాగుబోతు తిట్టాడు ఎప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి గారు గవర్నమెంట్లో మంత్రిగా ఉన్నప్పుడు అసెంబ్లీలోనే బయట కూడా కాదు అటువంటి వ్యక్తేమో మీకు చాలా సన్నిహితుడా మేమంతా దూరమా అని చెప్తూ అసలు వైఎస్ఆర్ గారి పరువు తీస్తున్నది ఏమే మేము కాదు మేము వెళ్ళేదో చే చంద్రబాబు నాయుడుతో చేతులు కలిపాము ఇంకెవరితో చేతులు కలిపామని మాట్లాడుతున్నారు మేము ఎవరితో చేతులు కలపలేదు నువ్వు అవినాష్ రెడ్డిని వెనక వెనకేసుకొస్తున్నావు కాబట్టి వివేకానంద రెడ్డి గారి హత్యని దాన్ని దానిలో ఉన్న పాల్గొన్న వాళ్ళని కాపాడుతున్నావు కాబట్టి మేము బయటకు వచ్చి మాట్లాడాల్సి వస్తుంది అని చెప్తూ అసలు వైఎస్ఆర్ పేరుని ఎవరు పెట్టారు ఆ సిబిఐ కేసులో పెట్టింది జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు చెప్తున్నాను నేను అని శర్మలా చెప్పింది చాలామందికి తెలిసి ఉండకపోవచ్చు అండి ఇది అదేంటంటే ఈ సిబిఐ కేసు ఏదైతే ఉందో జగన్మోహన్ రెడ్డి గారి మీద అక్రమస్థల కేసు అంటారు కదా దాంట్లో వైఎస్ఆర్ గారి పేరుని చేర్చింది జగన్మోహన్ రెడ్డి ఎలా చేర్చారంటే ఇప్పుడు ఎవరైతే సుధాకర్ రెడ్డి అని ఉన్నాడో అడిషనల్ అడ్వకేట్ జనరల్ అప్పుడు బయట లాయర్ అనుకోండి ఆయన ఆయన ద్వారా ఒక పిటిషన్ వేయించి అసలు ఈయన పేరు పెట్టాలి మీరు జగన్మోహన్ రెడ్డి పేరు కాదు అని చెప్పి ఒక పిటిషన్ వేయించి ఆ విధంగా వైఎస్ఆర్ గారి పేరుని జగన్మోహన్ రెడ్డి గారి ఆస్తుల కేసులో ఆయన పెట్టారు ఈ విషయాన్ని ఉండవలేరణు కుమార్ కూడా చెప్పాడు గతంలో ఆ క్లిప్ కూడా దొరుకుతుంది ఎవరికైనా సరే యూట్యూబ్లో చూస్తే చాలా స్పష్టంగా చెప్పాడు ఎవరు పెట్టారు వైఎస్ఆర్ పేరుని జగన్మోహన్ రెడ్డి కదా పెట్టింది అని మరి ఆ టైంలో జగన్మోహన్ రెడ్డి గారు దూరంగా పెట్టాడనే కోపంతోనే ఏమో కానీ ఉన్న వా నిజాన్ని చెప్పాడు ఉండవల్లి ఇది టీవీ నైన్ ఇంటర్వ్యూలో చెప్పాడు అందరికీ తెలిసింది ఇప్పుడు శర్మిలా కూడా తెలుసు కాబట్టి ఆవిడ బయట పెట్టింది వైఎస్ఆర్ గారి పేరుని ఈ కేసులో చేర్చింది నువ్వు మేం కాదు మేము వైఎస్ఆర్ పేరు నిలబెట్టాము నువ్వు ఆయన్ని నిందితుడిగా చేర్చేవు కేసులో అని చెప్పి అదొక డ్యామేజ్ తర్వాత సునీత నిన్న ప్రెస్ మీట్ పెట్టి పులివెందుల్లో మళ్ళీ మాట్లాడిందండి ఆవిడ తల్లి సౌభాగ్యమేమో ఒక లెటర్ రాశారు ఓపెన్ లెటర్ అని చెప్పి కేసుకు సంబంధించి ఎందుకు ఇవన్నీ పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ఈ బహిరంగ సభలో ఈ రకరకాల స్టేట్మెంట్ చేశాడు వీళ్ళ మీద ఎస్పెషలీ వివేకానంద రెడ్డి మీద ఏంటి ఆయనకి రెండవ పెళ్ళాం లేదా ఆయన రెండవ పెళ్ళానికి కొడుకులేడా అని చెప్పి మాట్లాడాడు రెండో భారీ ఉండి ఉండొచ్చు రెండో పెళ్లి చేసుకుని ఉండొచ్చు ఆయన కొడుకు కూడా ఉండొచ్చు వివేకానందరెడ్డి గారు చాలా సత్ప్రవర్తనుడు అని చెప్పి ఎవరు సర్టిఫికేట్ కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు కానీ దానికి అర్థం ఆయన హత్య చేయొచ్చు అని కాదు ఆయనకు రెండో పెళ్లి అయింది కాబట్టి రెండో భారీకి కుమారుడు ఉన్నాడు కాబట్టి హత్య చేశారా జగన్మోహన్ రెడ్డి గారు లాజిక్ అంటే అర్థం కాదండి ఒకవైపున అవినాష్ రెడ్డి ఏమో చాలా అమాయకుడు చిన్నపిల్లవాడు అని చెప్పి మాట్లాడాడు వివేకానంద వివేకానందరెడ్డి యొక్క పర్సనాలిటీని బాగా దెబ్బతీయడానికి ఆయన ఇమేజ్ని దెబ్బతీయటానికి ప్రయత్నం చేశాడు ఆయనకి రెండో పెళ్లి చేసుకొని ఉండొచ్చు రెండో బారికి పిల్లలు ఉండొచ్చు దానికి ఆయన హత్య చేయడానికి సంబంధం ఏంటి ఒకవేళ దానివల్లనే సునీత గారు హత్య చేయించారు అని చెప్పి అనుకుంటే ఆవిడ దానికి నేరుగా ప్రశ్న వేసింది ఏంటి మా పాత్ర ఏదన్నా ఉంది అనుకుంటే మమ్మల్ని అరెస్ట్ చేయి నువ్వు ఎవరు బాధ్యులైతే వాళ్ళని అరెస్ట్ చెయ్యి నీదే ప్రభుత్వం ఐదేళ్ల పాటు నీ ప్రభుత్వ అధికారంలో ఉంది ఐదేళ్ల పాటు నువ్వు మాట్లాడలే ఈ కేసు గురించి ఇప్పుడు వచ్చి రెడ్డి గారికి పెళ్ళి అయింది ఇంకోటి అయింది అని చెప్పి మాట్లాడతావా నేను కానీ నా భర్త గాని నా తల్లి కానీ ఎవరికి ఉన్నా కూడా అసలు ఇప్పుడు కానీ మేము గత ఐదు సంవత్సరాల నాడే మా ఇంటికి వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి మా అమ్మ చెప్పింది ఏమని మీ అల్లుడు ఏ పాత్ర ఉందని అనుకుంటున్నారు బయట జనం అని చెప్పి అన్నట్ట జగన్మోహన్ రెడ్డి అంటే ఆవిడ వెంటనే ఉంది ఒకవేళ నా అల్లుడు రాజశేఖర రెడ్డి పాత్ర ఉందనుకున్నా నా కూతురు పాత్ర ఉందనుకున్నా నా పాత్ర ఉందనుకున్నా వాళ్ళ మీద కేసు పెట్టి వాళ్ళు అరెస్ట్ చేయండి వాళ్ళకి తగిన శిక్ష వేయండి ఎవరైనా సరే అని ఐదేళ్ల నాడే చెప్పింది మా అమ్మ నేను చెప్పాను గతంలో చాలాసార్లు నేను కలిసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు లాస్ట్ టైం కలిసినప్పుడు కూడా చెప్పాను ఎవరు గనక ఎవరి పాత్ర అయినా ఉంది అనుకుంటే ఇంక్లూడింగ్ మీ వాళ్ళని అరెస్ట్ చేసి జైల్లో పెట్టాలి అనేది మా డిమాండ్ మా కోరిక ఆవిడంత ఓపెన్గా చెప్పినప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి గారు అంత ధైర్యంగా మరి మాట్లాడొచ్చు కదా నిజంగా గనక వాళ్ళ పాత్ర ఉంటే కానీ ఎంతసేపటికి కేసును డైల్యూట్ చేయడానికి డిస్ట్రాక్ట్ చేయడానికి పక్క లా పట్టించడానికి మాత్రమే జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు అంటే దాన్ని బట్టి అర్థమవుతుంది ఆయన డిఫెన్స్లో ఉన్నాడు ఈ విషయంలో అని సునీత గారు ఇంకొక మాట అన్నదండి అభిరా చిన్న పిల్లవాడా చిన్న పిల్లవాడు అయితే స్కూల్కి పంపించండి మూడోసారి ఎంపీ టికెట్ ఎందుకు ఇచ్చారు రెండుసార్లు ఎంపీకి ఎందుకు చేశారు చిన్న పిల్లవాడు కదా చిన్న పిల్లవాళ్ళని మనం పార్లమెంట్కి పంపిస్తామా పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకునేటువంటి ఆ వ్యవస్థలో భాగంగా ఉంచుతామా చిన్న పిల్లవాడు అయితే అని ప్రశ్నించింది తర్వాత చివరగా ఒక గట్టిగా ఒక మాట మాట్లాడిందండి నేను సాక్షి టీవీ గురించి కూర్చుంటా మీరు ఎవరైనా సరే మీ తరఫున కూర్చోండి మీ టీవీయే కదా అక్కడ మాట్లాడదాం వివేకానంద రెడ్డి గారి హత్య కేసు దాంట్లో ఎవరు పాత్రధారులు ఎవరు సూత్రధారులు ఎవరి ప్రోత్బలంతో జరిగింది సిబిఐ వాళ్ళు ఏ విషయాలను కనుగొన్నారు ఎవరు బాధ్యులు అనే విషయాల గురించి మాట్లాడదాం నేను సిద్ధం మీరు సిద్ధమేనా అని అడిగింది దాన్ని బట్టి కూడా అర్థమైంది ఏంటంటే మోరల్గా రైట్ సైడ్ను ఉన్నది ఎవరు షర్మిల సునీత ఈ వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో ఆ పక్కన జగన్మోహన్ రెడ్డి గారు చాలా డిఫెన్స్లో ఉన్నాడు అతనికి తెలుసు చాలా పెద్ద తప్పు జరిగింది ఇందులో అని కానీ దాన్ని ప్రొటెక్ట్ చేసేటువంటి పనిలో ఉన్నాడు ఆ పనిలో అనేక అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నాడు అతను ఊహించలేదండి ఈ స్థాయిలో ఇబ్బందులు ఎదుర్కొంటానని ఎందుకంటే అధికారంలో ఉన్నాను నేను ఏం చేసినా జరుగుతుంది అందులో కడపలో పులివెందుల్లో అసలానికి దొరికే ఉంది కాబట్టి ఏం చేసినా కూడా అడిగే ఒళ్ళేడు ఇప్పుడు అధికారంలో ఉండగా ఆ ఉద్దేశంతో చాలా లైట్గా తీసుకున్నాడు దానికి తోడు బీజేపీతో కూడా మంచి సంబంధాలు ఉన్నాయి అనుకున్నాడు కానీ అక్క చెల్లెళ్ళిద్దరూ ఈ స్థాయిలో ఈ ఇష్యూని ప్రజల్లోకి తీసుకెళ్తారని కానీ మీడియాలో ఇంత పెద్ద ఇష్యూని చేస్తారని కానీ ఈ విధంగా తనకి ఎదురుగా నిలబడి తనని ఛాలెంజ్ చేస్తారని కానీ జగన్మోహన్ రెడ్డి గారు కళ్ళలో కూడా ఊహించి ఉండడం ఎన్నికల టైంలో వాళ్ళు చాలా ధైర్యంగా షర్మిల గారు చాలా ధైర్యంగా చేస్తుంది సరే ఆవిడ పాలిటిక్స్లో వచ్చింది కొంతవరకు నయం సునీత గారు అయితే ఈ స్థాయిలో బహుశా నిలబడి మాట్లాడగలదు ఏనాడు బయటకు రాని వ్యక్తి ఏనాడు పబ్లిక్లో ఉండని వ్యక్తి ఏనాడు కెమెరా ముందు నిలబడిన వ్యక్తి బయటకు వచ్చి ఈ స్థాయిలో తాను నమ్మిన దానికోసం గట్టిగా నిలబడి పోరాడుతుంది తన ప్రాణాన్ని ఒడ్డైనా సరే న్యాయం చేయాలనేటువంటి స్థాయిలో ఆవిడ పోరాడుతుందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఊహించినా ఊహించాల ఆ విధంగా అక్క చెల్లెళ్ళిద్దరూ నిజం చెప్పాలంటే ఇవాళ ప్రతిపక్ష పార్టీల కంటే ఎక్కువ పెను సవాలుగా జగన్మోహన్ రెడ్డి గారికి మారారు